పై నెంబర్ చెప్పు. పై నెంబర్ ఎంతమ్మా? Very good, very good. ఇప్పుడు ఏం చేయాలి? Very good. ఎన్ని కొట్టాలి గీతలు? వెరీ గుడ్, కొట్టు. Two three four five six seven. ఎన్ని క్యాన్సిల్ చేయాలి? Very good. One two, okay. తర్వాత ఏం చేయాలి? ఆ, లెక్క పెట్టు. ఆ, రాయ్. Very good. తర్వాత ఏం చేయాలి? కానీ వెరీ గుడ్. మళ్ళీ ఫస్ట్ కాడి నుంచి కౌంట్ చేసరిగా. అవి కాదమ్మా, వాటితో ఏం పని ఇంకా? ఇవే ఇవే కౌంట్ చేయి. వన్ టూ, మళ్ళీ కౌంట్ చేయమ్మా. One two three four five. ఎంత వచ్చింది? ఆ, ఇప్పుడు నెంబర్ ఎంత అది? Very good.